రాష్ట్ర వ్యాప్తంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన మొత్తం 17 మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో కాకుండా ప్రభుత్వమే నిర్వహించాలని, ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని ప్రభుత్వమే అందించాలని మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మెడికల్ కాలేజ్ ను ప్రజా సంఘాల నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు సందర్శించారు. అనంతరం ప్రెస్ క్లబ్లో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. రౌండ్ టేబుల్ సమావేశంలో సభ్యులు వారి అభిప్రాయాలను, సూచనలను, సలహాలను ప్రస్తావించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ 2,40,000 కోట్ల రూపాయలని, అందులో ఒక్కొక్క మెడికల్ కళాశాలకు 300 కోట్లు కేటాయిస్తే సరిపోతుందని, ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కళాశాలల్లో 5,000 కోట్లతో ప్రభుత్వమే నిర్మించవచ్చన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం దగ్గర 5,000 కోట్ల రూపాయలు లేవా అని ప్రశ్నించారు. ఉచిత వైద్యం, విద్యను అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, ఇప్పటికైనా ప్రభుత్వం ఈగోకు పోకుండా ప్రజల నిర్ణయాన్ని ఆమోదిస్తూ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలను నిర్మించాలని ఆయన డిమాండ్ చేశారు. రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రజా సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.